పవర్ స్టార్ Pawan Kalyan కథానాయకుడిగా నటించిన పీరియాడిక్ చిత్రం Hari Hara Veera Mallu లో Nidhhi Agerwal హీరోయిన్గా నటిస్తోన్న సంగతి తెలిసిందే. ఇందులో అమ్మడు యువరాణి పంచమి పాత్రలో కనిపించనుంది. Nidhhi Agerwal కెరీర్లోనే తొలి భారీ బడ్జెట్ చిత్రమిది. ఇంతవరకు ఈ రేంజ్ సినిమాలో Nidhhi Agerwal నటించలేదు. తాను నటించిన తొలి స్టార్ హీరో కూడా Pawan Kalyan కావడం విశేషం. ఇప్పటికే రిలీజైన Nidhhi Agerwal లుక్ సహా ప్రతిదీ ఆకట్టుకుంటుంది. యువరాణి పాత్రలో ప్రేక్షకుల్ని అలరిస్తుంది. అన్ని పనులు పూర్తి చేసుకుని ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకొస్తుంది ఈ చిత్రం. ఈ సందర్భంగా Nidhhi Agerwal తన పాత్ర గురించి ఆసక్తిర విషయాలు పంచుకుంది. రోజు పాత్రకు తగ్గట్టు సిద్ధమవ్వడానికి మేకప్ అవ్వడానికే 2 గంటలు సమయం పట్టేదని తెలిపింది. కోటిన్నర విలువగల ఆభరణాలు ధరించేదట. దీంతో ఒంటిపై భారీగా బరువు పడినట్లు అనిపించేదని తెలిపింది. నిజమైన నగలు ధరించడం అంటే ఆషామాషీ కాదని పేర్కొంది. ఆభరణాలు ధరించి భరతనాట్యం చేయడం అన్నది అతి పెద్ద సవాల్గా అనిపించేదంది. పీరియాడిక్ సినిమా కావడంతో ఫైటింగ్ సన్నివేశాల్లో కూడా నటించాల్సి వచ్చింది. 1-2 యాక్షన్ సన్నివేశాల్లో నటించాను. అలాగే పాత్ర కోసం లుక్ మెయింటైన్ చేయడం కూడా సవాల్గా అనిపించింది. లుక్ మారిపోకుండా కఠినమైన ఆహార నియమాలు పాటించాల్సి వచ్చిందిట. దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలిపింది. అలాగే Nidhhi Agerwal మొత్తం కెరీర్ గురించి కూడా స్పందించింది. అవకాశాలు మంచివే వచ్చాయి. కొన్నిసార్లు ఆ ఎంపికలు తప్పు అయి ఉండొచ్చు. కొన్ని అంచనాలు అందుకోకపోవచ్చు. అంతిమంగా మంచి సినిమాకే నా ఎంపిక ఉంటుంది. కెరీర్ ప్రారంభమైన రోజులతో పోలిస్తే ఇప్పుడు మెరుగైన పాత్రలు ఎంచుకుంటున్నాను అని తెలిపింది.